స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు TUNI, నీ పేరేంటి?
రమ్య.
ఆ?
రమ్య అండి.
నీవు?
మాది TUNI.
ఒకసారి ఆగు. నువ్వు ఉండు.
అమ్మాయి చేయి పెట్టుకో.
నువ్వెవరు చెప్తున్నాను, ఆగు, నువ్వు ఆగు.
అమ్మాయి చేయి పెట్టుకుంటావు.
నేను చెప్తున్నా నాకు. మీరు ఎవరో బుజ్జిగా, బుజ్జి, నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు.
అమ్మాయి చేయి పెట్టుకుంటావు. అమ్మాయి చేయి పెట్టుకుంటావు నువ్వు ఉన్నట్టు.
నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నావు?
అమ్మాయి చేయి పెట్టుకుంటా.
పట్టుకోవడం మీరు ఎవరు?
ఎవరు నేను?
ఎవరు?
నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
ఎక్కడ?
మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
కౌన్సిలర్ నేను. పాడు చేస్తాం మేము. అమ్మాయి పాపం బాత్రూమ్ కూర్చుందంటే ఇలా ఉన్నావు.
అమ్మాయి ఏంటి?
నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను.
మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకుని నువ్వు ఏం చేస్తున్నావు? అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు.
అమ్మాయి చేపట్టుకో.
ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
ఫోన్ నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలోకి? మీకు ఎక్కడ మీరు అడ్రస్ ఏది? ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు? TUNI ఏ ఊరు?
TUNI రమ్య అండి నా పేరు.
TUNI.
Errapeta మాది, ఎర్రపేట ఎస్ వాళ్ళు.
ఏంటి బుజ్జి?
ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటే.
ఏమండి మీరు ఎస్సీ వాళ్ళే కరెక్టే.
ఏంటి?
ఆ అమ్మాయి అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
చేయి పెట్టుకుంటాను నువ్వు. అది కాదు, మళ్ళీ బుజ్జి అన్నా చేయి పట్టుకున్నావు.
ఇతను ఎవరు?
తాతయ్య అవుతారండి.
ఏంటి?
తాతయ్య.
తాతయ్య అవుతాడా?
అర్థలాగా ఉంటాను.
అర్థం అవుతుంది. ఇగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
మేము ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చావు ఇటు సైడు?
లే, ఇక్కడ అమ్మ వచ్చిందా?
ఒకసారి ఆగు. మొన్న మీరు రాలేదు ఇక్కడికి?
ఎక్కడికి వచ్చా?
మీది ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూల్ జనార్దన్.
ఆ?
అటు సైడ్ సీతమ్మ స్కూల్ అండి.
మరి ఇటు సైడ్ ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నా బాబు, మేము ఇక్కడ మా ఊరు ఉన్నారు.
ఏ ఊరు మీది? ఆగండి, ఏ ఊరు మీది?
ఈ ఊరు వెళ్తున్నాను.
ఏ ఊరు అంటున్నాను, ఇదే ఏ ఊరు?
అద్దరిపేట వెళ్తున్నాం.
సార్ ఆగండి.
ఆ?
ఆగండి మీరు ఒకసారి.
బండి చేస్తాను. బండి కట్టుకుంటా?
అదే అదే మీరు మీ తోటలో ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని?
ఎవరు?
ఎవడు రమ్మన్నాడు?
మేము పాస్కి వచ్చాం మేము.
తోటలోకి ఎవడు రమ్మన్నాడు ఆ?
బాత్రూమ్కి వచ్చాం. తోటలో ఏమన్నా అంటే బాత్రూమ్ రాకూడదా?
బాత్రూమ్కి వచ్చావా? బాత్రూమ్కి వస్తావా?
ఆ.
తాళం ఎత్తావా ఇవా నువ్వు? తాళం వేయి, తాళం వేయి చెప్తాను. నీ తోటలో ఎవడో ఎవడో వచ్చా చెప్తాను.
మేము ఎవరనుకుని తెలుసు నీకు? కాదు, ఎవరని తెలుసు నీకు?
ఎవడు చెప్పు.
నేను.
ఎవడు?
నేను ఎవరిని తెలుసు నీకు?
తెలియ నువ్వు బండి ఆపుతావా?
బండి ఆపునా?
బండి ఆపకపోతే బావలు కూడా చెప్తున్నాను ఇగో.